గ్లోబల్ హబ్ గా విశాఖపట్నం మెడిటెక్ జోన్ తయారవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశాభావం వ్యక్తం చేశారు. ఏపీని వైద్య రంగంలో మొదటి స్థానంలో నిలపాలన్న ఉద్దేశంతోనే తమ హయాంలో మెడిటెక్ జోన్ ఏర్పాటు శ్రీకారం చుట్టామన్నారు. మెడ్ జోన్ ప్రతినిధులు, సిబ్బందితో గురువారం చంద్రబాబు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మెడ్టెక్ జోన్ లో మరో రెండు కంపెనీలను ఆయన ప్రారంభించారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ, గతంలో వైద్య పరికరాల కోసం మెడిటెక్ జోన్ ఏర్పాటు చేయాలన్న ఆలోచన వచ్చినప్పుడు ఇది అసాధ్యమని చాలా మంది అన్నారు. కానీ ఇప్పుడు మెడిటెక్ జోన్ సాధిస్తున్న విషయాలను చూస్తే చాలా ఆనందంగా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారడంతో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. దీంతో పెట్టుబడులు పెట్టేందుకు కూడా చాలా మంది ఆసక్తి చూపలేదు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా పట్టుదలతో సంస్థ ప్రతినిధులు ముందుకు నడిపించారు. యాజమాన్యాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాక బయోటెక్నాలజీకి శ్రీకారం చుట్టాను. బయోటెక్నాలజీ పార్క్ కి రెండు వేల ఎకరాలు కేటాయించాను. ఇప్పుడు అక్కడ ఏడు వందల విభాగాల్లో ముప్పై వేల మంది పనిచేస్తున్నారు.